ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రానికి నాలుగు నెలలు తొమ్మిది నెలలు అయిపోతుంది, ఇంకా రెండు నెలల్లో ఎలక్షన్ వస్తున్నవి. ఈరోజు ప్రతి మీటింగ్లో ఆయన సిద్ధం సంసిద్ధం సిద్ధం సిద్ధం అంటున్నాడు. ఎందుకు సిద్ధమో మాకు అర్థం లేదు. ఈ రాష్ట్రానికి ఏం చేశాడో మాకు అర్థం కావడం లేదు. ఈరోజు రాష్ట్రానికి పది లక్షలు అప్పు చేసి అప్పు పది లక్షలు అప్పు చేసినందుకు సిద్ధమా? పది లక్షల కోట్లు పది లక్షల పది లక్షల కోట్లు అప్పు చేసేందుకు సిద్ధమా? పేద ప్రజలు, కార్మికులు అన్నా క్యాంటీన్లో రోజు ఐదు రూపాయలు పెట్టి, పొద్దున ఐదు రూపాయలు పెట్టి టిఫను, మధ్యాహ్నం ఐదు రూపాయలు పెట్టి మంచి మంచి భోజనము, రాత్రి భోజనం చేస్తుంది. దీనికి చర్చకి సిద్ధమా? తర్వాత పేద ప్రజలు యా హార్ట్ అటాక్ కానీ కరెంటు షాక్ కొట్టి కానీ అప అపఘాతంగా చనిపోతే మన చంద్రన్న బీమా కింద అప్పుడు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఐదు లక్షలు ఇస్తుంది. ఈరోజు ఈరోజు ఎక్కడుందో తెలియదు. ఈ చర్చకి సిద్ధమా? చంద్రన్న బీమా కోసం సిద్ధమా? ఎందుకంటే మేము ఇచ్చాం ప్రతి గ్రామంలో ప్రతి అరవై సంవత్సరం లోపల వాళ్ళకి చనిపోతే మామూలు మామూలు నార్మల్ చనిపోతే రెండు లక్షలు ఇచ్చాం, యాక్సిడెంట్గా చనిపోతే ఐదు లక్షలు ఇచ్చాం. దానికి సిద్ధమా? B C S C S T minority corporation నుండి ఎన్నో లక్ష కోట్ల అప్పు మమ్ము సబ్సిడీ కింద లోన్ ఇచ్చాం. ఈరోజు నా పేరుకి యాభై ఏడు కార్పొరేషన్ చెప్పావు, ఒకేసారి యాభై మూడు కార్పొరేషన్ ఫిలప్ చేశావు. ఈరోజు కార్పొరేట్ చైర్మన్లు ఎక్కడున్నారో తెలీదు, వాళ్ళు కుర్చీలో కూర్చున్నారో ఆఫీస్ ఉందో కూడా తెలీదు. ఈరోజు చర్చకి సిద్ధమా జగన్మోహన్ రెడ్డికి మేము అడిగేది. తర్వాత రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇప్పటికే పోయినసారి చాలా రైతులు నష్టపోయినారు వర్షం లేక. ఈసారి ఇప్పటి వరకు వర్షాలు లేవు, రైతులు అధోగతిలో ఉన్నారు. ఈరోజు ఇన్పుట్ సబ్సిడీ ఇస్తామని సంసిద్ధంగా ఉన్నావా నువ్వు? తర్వాత పోలవరం ప్రాజెక్టు అప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గారు ఎయిటీ పర్సెంట్ తొంభై పర్సెంట్ చేసింది ఆ రోజు. ఇంకా నెల లోపల ఉంటే అధికారం నెల రెండు నెలలు ఉంటే పూర్తి అయింది. ఇప్పటి వరకు దాని జోలికే పోలేదు నువ్వు. దాని చర్చకు సిద్ధమా? నిరుద్యోగులకి నేను వచ్చిన నెల లోపల జాబ్ క్యాలెండర్ చేస్తానని చెప్పారు. ఇప్పటి వరకు ఒక ఉద్యోగం లేదు, వాలంటీర్ తప్ప, ఒక వాలంటీర్ ఉద్యోగం తప్ప ఎక్కడ నిరుద్యోగులకి ఉద్యోగం చేయలేదు. ఇప్పుడు దానికి సంసిద్ధంగా ఉన్నావా? నిరుద్యోగ భృతి ఆ రోజు అప్పుడు ప్రభుత్వం నిరుద్యోగ భృతి కూడా నిరుద్యోగులకి రెండు వేలు మూడు వేలు ఇస్తుంది, దానికి చర్చకి సిద్ధమా?
సంపూర్ణ మద్య నిషేధం చేస్తాం. అక్క చెల్లెలు నేను వచ్చాక అయిపోయా, నేను త్వరలో మీ ముందు వస్తా. బీసీలు, నా బీసీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలు ఎన్నో గొడవ బుద్ధి పెట్టినావు, అన్ని చేసి అక్క చెల్లెలు బాగుంటారు మీరు, కంబడు సంపూర్ణ మద్య నిషేధం చేస్తారు చెప్పండి. ఇప్పటి వరకు సంపూర్ణ మద్య నిషేధం మీద సిద్ధమా? బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు మేమే తిరిగేది ఎక్కువ రోడ్ల మీద. మీ సౌకర్యం పెద్ద సౌకర్యం మేమే తిరుగుతుంటారు. ఈ రోజు రోడ్డు మీద ఎట్లా మీ ఇంటికి వచ్చాక నమ్మకం లేదు. యాడ గుంతలు పడతా బస్సులు, యా గుంతలు ఆటోలు పడతావో తెలీదు. ఈ రోడ్డు ఎన్నికలు సిద్ధమా? నిత్యావసర వస్తువులు ఆకాశం అంటేనే అవి. రైతులు వస్తువులు మాకు ధరలు లేవు. ఆ రోజు పామాయిల్ ఎంత ఉండే, ఆ రోజు ఆ రోజు తొంభై రూపాయలు నలభై ఐదు రూపాయలు ఉండే. ఈరోజు రెండు వేల రెండు వందల రూపాయలు ఒక టిన్ను డబ్బా తీయాలంటే. ఈరోజు నిత్యావసర వస్తువులు యావదన్నా కొనండి, బియ్యం రేటు ఐదు ఆరు వేలు ఏడు వేలు, జొన్న ఏడు వేలు, కొర్ర పదివేలు క్వింటల్. మరి దీనికి సిద్ధంగా ఉన్నాడా జగన్మోహన్ రెడ్డి అని నేను ఆలోచన చేస్తున్నా. తర్వాత పెళ్లి కానుక బీసీలు, ఎస్సీలు, మైనార్టీలకి ఆ రోజు ప్రతి బీసీకి యాభై వేలు ఇస్తుంటే మైనార్టీకి లక్ష రూపాయలు ఇస్తుంది. తర్వాత కులాంతర వివాహానికి లక్ష రూపాయలు ఇచ్చాము ఆ రోజు. ప్రతి నెల పెళ్లి తా తలముర అయిపోయినాక నెల లోపల డబ్బులు ఇచ్చాము. మరి దీనికి కూడా సిద్ధంగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు నేను అడిగేది. సో అప్పుడు పండుగకి, సంక్రాంతి పండుగకి కానుక ఇచ్చాం, రంజాన్ తోఫా ఇచ్చాం. ఇప్పుడు దానికి కూడా సిద్ధమా? కరెంటు బిల్లు అప్పుడు ఉండే రెండు వందల బిల్లుని ఈరోజు పన్నెండు వందల బిల్లు పెంచాం. నేను ఆ రోజు నేను అధికారంకి వస్తే కరెంటు బిల్లు పెంచే పరిస్థితి లేదని చెప్పాం. మరి ఇవన్నీ సిద్ధంగా ఉన్నాడా? సిద్ధం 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 అంటున్నావు, ప్రతి దగ్గర పోయి సిద్ధంగా నిన్ను ఇంటికి పంపించక రెడీగా ఉన్నారు ప్రజలు, నిన్ను ఇంటికి పంపించారు అని సిద్ధంగా ఉన్నారు. ఇక రాబోయే రోజుల్లో ఇంకా అరవై రోజులు నలభై రోజులు ఇంటి ఇంటికి పంపించకి సిద్ధంగా ఉన్నారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారాలు.